సర్దుబాటు, Adjustment అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైన అంశం. ప్రతి దాంట్లో కూడా అడ్జస్ట్ అయితే కావాల్సి ఉంటుంది. చేస్తున్న ఉద్యోగంలో కానీ, ఇంట్లో కానీ, లేకపోతే బయట వాళ్ళతో కానీ ప్రతి ఒక్కరితో కూడా సర్దుబాటు కాలేని మనిషి మరి జీవితంలో సక్సెస్ అయితే కాలేడు. Adjustment అనేది కంపల్సరీగా ప్రతి మనిషి జీవితంలో ఒక భాగంగా ఉండాల్సిందే. ఒక్కోసారి ఎదుటి వాళ్ళు తప్పు చేసినా కానీ మనం మరి అడ్జస్ట్ అయితే వాళ్ళకు అడ్జస్ట్ కావాల్సిందే. అక్కడ కొన్నిటిని ఓర్చుకోవాల్సి వస్తుంది, కొన్ని సర్దుబాటు చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈ విధంగా ఈ Adjustment కాకుండా మనం ఏదాన్ని అయినా జీవితంలో సాధించలేం. కాబట్టి ఒక్కోసారి మన వాళ్ళు రకరకాల ఇబ్బందులు పెడుతుంటారు. ఇప్పుడు చేస్తున్న పని ఆఫీస్ దగ్గర కానీ, చేస్తున్న ఏదైనా పనిలో కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఏదో విధంగా మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. మొత్తం మీద ఈ అడ్జస్ట్ కాలేకుంటే ఏమవుతుందంటే మన సంబంధాలు దెబ్బతిని మొత్తం మీద అక్కడ పని కుంటుపడుతుంది. తర్వాత ఇక మనం మానసికంగా కూడా చాలా కుంగుబాటు లోను కావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి నేను ఎక్కడైనా మరి అడ్జస్ట్ అయితే అవుతుంటాను. మరి మీరు కూడా సందర్భానుసారంగా ఒక తెలివిగా వ్యవహరిస్తూ కొంత సర్దుబాటు, Adjustment అనేది అయితే కావాల్సి ఉంటుంది. నేను పిల్లలు కూడా మరి అమ్మా నాన్నల దగ్గర కానీ, పెద్దలు మరి పిల్లల దగ్గర, లేకపోతే ఇంకా వేరే పని చేస్తున్న చోట ఖచ్చితంగా అడ్జస్ట్ కావాలి. ఒకసారి పిల్లవాడు నాకు ఇది కావాలి అది కావాలి ఏడుస్తుంటాడు, లేకపోతే అక్కడ మరి ఆ పిల్లవానికి అనుకూలంగా కొంత Adjustment కావాల్సి ఉంటుంది. మనకు నాకు ఇష్టం లేదు కదా నువ్వు ఎట్లా చేస్తావు అని ఈ విధంగా అట్లా కావద్దు. లేకపోతే పిల్లవాళ్ళు కూడా మరి అమ్మ నాన్నలకు కొన్ని ఇష్టం లేని ఉన్నప్పుడు కొంత పిల్లలు కూడా, యువత కూడా అడ్జస్ట్ కావాలి. కొంత అమ్మ నాన్నల చూపిన ఒక మంచి మార్గంలో చూపినప్పుడు కొంత వినే ప్రయత్నం కూడా చేయాలి. అలా Adjustment కాకుండా జీవితంలో మనం ముందుకు పోలేం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అడ్జస్ట్ కాండి. జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలు ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు.